హలో ఫ్రెండ్స్, ప్రతి స్త్రీకి ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే చూస్తామా? రాండి అయితే ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా? టిప్ వన్, గుమ్మం దగ్గర అయితే ఎక్కువగా చీమలు ఉందా? ఇలా ఇలా అయితే నివారణ చేయండి. ఇప్పుడు డేట్ అయిపోయిన ట్యాబ్లెట్ ఉంటుందని ఆ ట్యాబ్లెట్ అయితే టూ త్రీ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇదైతే పౌడర్ లాగా అయితే చేసుకోండి. ఈ ట్యాబ్లెట్ వలన ఎన్ని ఉపయోగాలు వీడియోలో చూస్తాం. ప్రతి స్త్రీ కూడా వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే పౌడర్ లాగా చేసుకోండి. తర్వాత ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత అయితే ఈ ట్యాబ్లెట్ పౌడర్ అయితే వేసుకోండి. తర్వాత వంటలకి చేస్తాం దాన్ని ఆ పసుపు అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకొని ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. చూడండి, ఇప్పుడైతే బాగా కలుపుకోండి. గుమ్మం దగ్గర ఎక్కువగా చీమలు ఉందా, ఇంకా ఎక్కడైనా చీమలు ఉందా, ఇలా అయితే నివారణ చేయండి. అప్పటికప్పుడు చనిపోతుంది చీమలు ఉంటే. చూడండి, ఇప్పుడైతే ఇలా అయితే ఇదైతే క్లీన్ చేసుకోండి. ఒక క్లాత్ అన ఒక పేపర్ తీసుకుని అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఎలా ఉందో చూడండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ పౌడర్ అయితే చూడండి ఇలా అయితే వేసుకోండి. ఇలా వేసుకుంటే అప్పటికప్పుడు చీమలు ఉంటే చనిపోతుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ చూడండి. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ట్యాబ్లెట్ డేట్ అయిపోయిన ట్యాబ్లెట్ ఉంటే తీసుకోండి. ఒక టూ త్రీ అయితే తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఇదైతే పౌడర్ లాగా అయితే చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఒక ఫోర్ తీసుకున్నాను. ఫోర్ తీసుకున్న తర్వాత ఇలా పౌడర్ లాగా అయితే చేసుకోండి. అల్యూమినియం గిన్నె ఉంటుందని, పాత్ర ఉంటుందని మనం ఎంత కడిగినా కూడా ఇలా అయితే ఇలా అయితే ఉంది చూడండి, ఎలా ఉందో బ్లాక్గా అయిపోయిందని. ఇది ఎలా క్లీనింగ్గా చూస్తామా? ఇప్పుడు ఆ పో ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ డేట్ అయిన ట్యాబ్లెట్ పౌడర్ అయితే వేసుకోండి. తర్వాత విమ్ సోప్ అయినా విమ్ జెల్ అయినా కొంచెంగా వేసుకోండి. మనం ఎంత కడిగినా కూడా ఒక నల్లగా ఉంటుందని. ఇప్పుడు ట్యాబ్లెట్ అట్ట ఉంటుందని ఇలా అయితే దంచుకోండి. ఇలా దంచుకున్న తర్వాత దీంట్లో అయితే క్లీన్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. చూడండి, ఎంత నల్లగా ఉన్నా కూడా అల్యూమినియం పాత్ర ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, కొత్తలాగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. కొంత కొంచెంగా వాటర్ చల్లుకొని అయితే రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకోండి. ఇప్పుడైతే రుద్దుకున్నాము. ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే రుద్దుకొని చూడండి. విమ్ విమ్ సోప్ కొంచెంగా తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. స్టీల్ స్క్రబ్బర్ ఉంటుందని ఆ స్క్రబ్బర్లో అయితే ఇలా రుద్దుకొని చూడండి, ఎంత మురికి ఉందో, నల్ల మసి మసిగా ఉంది చూడండి. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను చూడండి. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత కొంచెంగా ట్యాబ్లెట్ పౌడర్ వేసుకోండి. తర్వాత కోల్గేట్ పేస్ట్ కొంచెంగా వేసుకొని అయితే ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, ఎంత బాగా కొత్తలాగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత మసి ఉందో. ఇప్పుడు వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే టిప్ త్రీ అయితే చూస్తాం. ఇప్పుడు డేట్ అయిపోయిన ట్యాబ్లెట్ ఉంటుందని ఆ ట్యాబ్లెట్ అయితే తీసుకొని పౌడర్ లాగా అయితే చేసుకోండి. పౌడర్ లాగా చేసుకొని ఒక బౌల్ అయితే తీసుకోండి. తర్వాత రైస్ అన్నం అయితే ఒక కొంచెంగా తీసుకొని ట్యాబ్లెట్ పౌడర్ అయితే వేసుకోండి. అన్నంలో వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇదైతే ముద్దలాగా అయితే చేయండి. చూడండి, ఇలా అయితే బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇలా రౌండ్గా బాల్ సైజు లాగా చేసుకోండి. ఎలుకలు ఎక్కువగా ఉందా, ఎలుకలు ఎక్కువగా ఉంటుందని ఎలుకలు అయితే నివారణ ఇలా చేయండి. చూడండి, ఇప్పుడైతే బాల్కనీలో ఎక్కువగా ఉంటుంది, బయట కూడా ఎక్కువగా ఎలుకలు వస్తుందని ఇలా పెట్టి చూడండి, అప్పటికప్పుడే ఎలుకలు చనిపోతుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. టిప్ ఫోర్, ఇప్పుడు డేట్ అయిపోయిన ట్యాబ్లెట్ ఉంటుందని ఆ ట్యాబ్లెట్ అయితే తీసుకోండి. తీసుకొని పౌడర్ లాగా ఉంటుందని అదైతే వేసుకోండి. ఇప్పుడు ట్యాబ్లెట్ పౌడర్ వేసుకున్న తర్వాత సిరప్ డేట్ అయిపోయిన సిరప్ ఉంటుందని ఆ సిరప్ అయితే ఒక స్పూన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత వాటర్ అయితే తీసుకొని ఇలా బాగా స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకొని తర్వాత మొక్కలకు పోసు ఇప్పుడైతే మొక్కలకైతే ఇలా పోసుకోండి. చూడండి, ఒకసారి మొక్కలకు పోసి చూడండి, మొక్కలు అయితే పెరుగుదల చాలా బాగా అయితే వస్తుంది. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. తర్వాత మరో టిప్స్ అయితే చూస్తాం రండి. చూడండి, పాల గిన్నె అయితే ఎలా మాడిపోయిందో. ఈ మాడిన గిన్నె అయితే క్లీన్ చేసుకుంటామా. ఇప్పుడు ట్యాబ్లెట్ అయితే తీసుకోండి. ట్యాబ్లెట్ తీసుకున్న తర్వాత ఇదైతే పౌడర్ లాగా అయితే చేసుకోండి. చూడండి, ఒక టూ తీసుకున్నాను. ఇప్పుడు ఒక పౌడర్ లాగా చేసుకోండి. పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఈ గిన్నెలో అయితే వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే గిన్నెలో అయితే వేసుకోండి. గిన్నెలో వేసుకున్న తర్వాత అయితే లెమన్ అయితే కొంచెంగా వేసుకోండి. లెమన్ డ్రాప్ వేసుకోండి. తర్వాత పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ అయితే తీసుకోండి. ఇలా అయితే ఒక నిమిషం రుద్దు చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ చూడండి. ఇప్పుడైతే ఒకే నిమిషం రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, కొత్త గిన్నెలాగా కనిపిస్తుంది. మాడిన గిన్నె ఏదైనా ఉంటే కూడా ఇలా ఒకసారి ట్రై ట్రై చేసి చూడండి, కొత్తలాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్న తర్వాత అయితే చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు ట్యాబ్లెట్ స్మెల్ ఉంటుందని కొంచెంగా విమ్ జెల్ వేసుకుని అయితే రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఇప్పుడు ఇలాంటి అయితే మనము కడాయికి పెట్టుకుంటాం దాన్ని, ఆ ప్లేట్లు ఉంటుందని ఆ ప్లేట్లు చూడండి ఇలా సైడ్లో ఎక్కువగా నల్లగా ఉంది. ఆ ట్యాబ్లెట్ అట్లా తీసుకొని ఇలా అయితే రుద్దుకొని చూడండి, ఆ సైడ్లో నల్లగా ఉండేదంతా అప్పటికప్పుడే వెళ్ళిపోతుంది. ఎంత మురికి ఉందో చూడండి. అట్లా అయితే ఇలా గీసుకున్నాను చూడండి, ఎంత మురికి ఉందో నా చేతిలో చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇలా గీసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ అయితే తీసుకోండి. స్క్రబ్బర్ తీసుకున్న తర్వాత అయితే రుద్దుకోండి, కొత్తలాగా అయితే కనిపిస్తుంది చూడండి. విమ్ సోప్ తీసుకొని ఇలా అయితే రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, ఇలా రుద్దుకున్న తర్వాత ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఇప్పుడు ఒక బౌల్లో అయితే పసుపు అయితే తీసుకోండి. కొంచెంగా తీసుకున్న తర్వాత అయితే సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత డేట్ అయిపోయిన సిరప్ ఉంటే తీసుకోండి. ఏ ఏ సిరప్ ఉంటే కూడా ఆ సిరప్ తీసుకోండి. సిరప్ తీసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి. వేడి నీళ్ళు అయితే తీసుకోండి. వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకుని అయితే ఇలా బాగా కలుపుకోండి.
ఇప్పుడైతే ఇలా బాగా కలుపుకోండి. తర్వాత అయితే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. తర్వాత న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుందని అది తీసుకోండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ వాటర్ అయితే న్యూస్ పేపర్లో ఇలా పోసుకోండి. ఇదైతే ఒక నిమిషం పాటు నానాలి. సాయంత్రం పూట అయితే నైట్ టైంలో అయితే బొద్దింకలు ఎక్కువగా వస్తుంది. దాన్ని సింక్లో ఇలా అయితే పోసి చూడండి, బొద్దింకలు రావు. చూడండి, ఇలా పోసిన తర్వాత న్యూస్ పేపర్ ఇలా పెట్టుకోండి. నైట్ నైట్ టైంలో అయితే ఇలా పెట్టాలి. ఇలా పెట్టుకుంటే బొద్దింకలు బల్లులు రావు. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please and like and subscribe. Bye friends, మరోలో కలుస్తామా. Thank you for watching.